ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఫిఫ్త్ వీక్ నడుస్తుంది కదా. అయితే ఈ రోజు మనకి కెప్టెన్సీ టాస్క్ అయితే నడుస్తుంది. ఈ కెప్టెన్సీ టాస్క్లో ఎవరు గెలిచారు అనేది తెలిస్తే it's none other than Kalyan. అది కూడా తనూజ సపోర్ట్ కారణంగా కళ్యాణ్ అయితే గెలవడం జరిగింది. కళ్యాణ్ సిక్స్త్ వీక్ కెప్టెన్గా తను గెలిచాడనమాట. మ్యాటర్ ఏంటంటే నిన్న ఒక టాస్క్ అంటే నిన్న లీడర్ బోర్డ్ టాస్క్స్ అన్ని పూర్తయిపోయాయి. దానిలో భరణి, దివ్య ఫస్ట్ వచ్చారు. సో వాళ్ళు బిగ్ బాస్ మెయిన్ హౌస్కి వెళ్ళిపోయారు. అంతకన్నా ముందు ఇమ్ము అండ్ రాము రాము కెప్టెన్ కాబట్టి తను ఆల్రెడీ సేఫ్ జోన్లో ఉన్నాడు. అలాగే నిన్న కళ్యాణ్ అండ్ తనుజ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. కానీ తనుజ ఏం చేసిందంటే మన కళ్యాణ్ కోసం త్యాగం చేసి తను డేంజర్ జోన్లో ఉంది. కానీ ఏమైందంటే ఈ రోజు వాటర్ టాస్క్ ఒకటి పెట్టారు కదా, ప్రోమోలో వచ్చింది. ఆ వాటర్ టాస్క్లో తనుజ గెలిచిందనమాట. భరణి గారి సపోర్ట్తో గెలిచింది. యాక్చువల్లీ భరణి గారేమో తనుజకు సపోర్ట్ చేశారు. ఆ భరణి గారు ఏంటంటే రితుకు కూడా సపోర్ట్ చేద్దాం అనుకున్నారు. కాబట్టి ఏమైందంటే ఆయన దివ్యకు అప్పచెప్పారనమాట, భరణి అదే రితుని సేవ్ చేసే చేసేది అనేది. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీజ శ్రీజకేమో కళ్యాణ్ సపోర్ట్ చేశాడు. రాము కూడా తనుజాకే సపోర్ట్ చేశాడు. కొంచెం చెప్పాలంటే రితుకు కూడా చేశాడు. సో ఇలా అలా అన్ని కలిపి మొత్తానికైతే మాత్రం తనుజ కూడా సేఫ్ జోన్లోకి వచ్చేసింది. సో ఇక్కడ ఎంతమంది ఉన్నారు సేఫ్ జోన్లో అంటే కళ్యాణ్, తనుజ, భరణి, దివ్య అండ్ రాము, ఇము ఇమాన్యుల్, ఈ మొత్తం ఆరుగురు ఉన్నారనమాట. సో ఈ ఆరుగురు కూడా కెప్టెన్సీ కంటెండర్సే. సో ఈ ఆరుగురికి కెప్టెన్సీ కంటెండర్స్ ఏమైంది అంటే బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టాడు. ఆ టాస్క్ ఏంటి అంటే ఆ వీళ్ళకి కళ్ళకి గంతలు కట్టేస్తారు. అంటే వీళ్ళ ఆరుగురు కెప్టెన్సీ కంటెండర్స్ అంటే రితు, డెమోన్, ఫ్లోరా, సంజన అండ్ సుమన్ శెట్టి, శ్రీజ, ఈ ఆరుగురు కూడా వీళ్ళకి సపోర్ట్ చేయాలి, లేదంటే వీళ్ళే ఎలిమినేట్ చేయాలి. ఇక్కడ గమనించండి, భరణి గారికి అయితే ఆ భరణి గారికి ఎవరు సపోర్ట్ చేస్తారు అనేది కనుక చూసినట్టయితే ఫ్లోరా, సంజన ఇద్దరు చేయరు. ఫ్లోరా, సంజన ఇద్దరు కూడా ఆ కళ్యాణ్కి కానీ తనుజాకి కానీ చేస్తారు. ఆ రితు మాత్రం భరణి గారికి సపోర్ట్ చేసింది. ఆ అలాగే డెమోన్ వచ్చేసరికి దివ్యకి సపోర్ట్ చేశాడు ఎక్కడ కెప్టెన్సీ టాస్క్ లో. సో మాక్సిమం ఏమైందంటే ఎక్కువ సపోర్ట్ తనుజాకి కళ్యాణ్కి వచ్చిందనమాట కెప్టెన్సీ టాస్క్ లో. అయితే రావడంతో ఏమైందంటే ఇంకా సిక్స్ మెంబర్స్ లో ఒక్కొక్క రౌండ్ లో ఒక్కొక్కరు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. కళ్ళకు గంతలు కట్టిన ఒక టాస్క్ ఉంటుందన్నమాట. ఆ టాస్క్ లో ఏంటంటే సపోర్ట్ చేసేవాళ్ళు సపోర్ట్ చేయొచ్చు, లేదు వాళ్ళని సపోర్ట్ చేయకూడదు అనుకుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ కూడా కలిగించవచ్చు. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ వచ్చేసరికి దివ్య ఎలిమినేట్ అయింది, తర్వాత రాము అయ్యాడు, తర్వాత ఇమాన్యుల్, తర్వాత భరణి, ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అవుతూ వచ్చారు. చివరికి తనూజ అండ్ కళ్యాణ్ మిగిలారనమాట. అప్పుడు కూడా తనుజ కళ్యాణ్ కోసం అని చెప్పేసి తనది ఇచ్చేసింది అనమాట. అంటే తన కెప్టెన్సీ విషయంలో తను వెనకడుగు వేసింది, ఒక వన్ స్టెప్ వెనకడుగు వేయడంతో కళ్యాణ్ సిక్స్త్ వీక్ కెప్టెన్ గా అయితే అయిపోయాడు అనమాట. సో యాక్చువల్లీ ఆ టైంలో తను ఇది ఇది ఈ కెప్టెన్సీ టాస్క్ అనేది అటు కళ్యాణ్కి కానీ ఇటు తనుజాకి కానీ నెక్స్ట్ లెవెల్ గేమ్ అనమాట. నిజం చెప్పాలంటే కళ్యాణ్ విషయంలో ఒకటి జరిగింది ఫ్రెండ్స్. ఈ లాస్ట్ అప్పటి వరకు అంటే ప్రియా ఎలిమినేట్ అయిన తర్వాత ఒక వన్ వీక్ వరకు ప్రతి ఒక్కళ్ళని గేమ్ నాకు కనిపించట్లేదు. ముఖ్యంగా ఈ కామనర్స్ మళ్ళీ వచ్చారు చూసారా, దివ్య మళ్ళీ ఎంట్రీ ఇచ్చిన అంతకుముందు నలుగురు వచ్చి మాట్లాడడం జరిగింది. ఆ టైంలో దివ్య కూడా చెప్పింది నీ ఆట ఎక్కడికో పోయింది అని, షకీబ్ చెప్పాడు నీ ఆట ఎక్కడో పోయింది అని. వచ్చిన వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. ప్లస్ నాకు సార్ కూడా హింట్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కళ్యాణ్ ఏం చేశాడంటే తన గేమ్ నేను మార్చుకుంటానని చెప్పేసి లాస్ట్ వీక్ ఎప్పుడైతే ఒకటి డ్యాన్స్ చేస్తూ కెప్టెన్సీ టాస్క్ ఒకటి వచ్చింది, అక్కడ పవన్ డెమోన్ తనను కొంచెం మోసం చేశాడు. రితు అండ్ పవన్ డెమోన్ కలిసి. ఆ టైంలో కళ్యాణ్ చాలా అద్భుతంగా రాణించాడు. కానీ మళ్ళీ ఈ వీక్ తను కొంచెం డౌన్ అయ్యాడు. అంటే తనూజాతో ఆడిన రెండు టాస్క్లో కూడా జీరో జీరో పాయింట్స్ వచ్చాయి. కానీ తనూజాకి ఇచ్చిన మాట కారణంగా తను మళ్ళీ రివర్ట్ అయ్యి ఏ వీక్లో అయితే తను జీరో అనిపించుకున్నాడో అదే వీక్లో తను మళ్ళీ స్ట్రాంగ్ అనిపించుకున్నాడు అనమాట. అయితే ఇక్కడ రాము అండ్ ఇమ్ము కూడా కెప్టెన్సీ కంటెండర్స్ గానే ఉన్నారు. కానీ ఈసారి కూడా రా ఇమ్ముకి రాలేదు కెప్టెన్గా. యాక్చువల్లీ జరుగుతుంది ఏంటంటే ఫస్ట్ వీక్ నుంచి అటు భరణి గారు కానీ ఇటు ఇమాన్యుల్ కానీ కెప్టెన్సీ కంటెండర్స్ గా చేస్తున్నారు. కానీ ఇమ్ము కెప్టెన్ ఒక రోజు ఒకసారి అయ్యాడు. కానీ పాపం తనుజ సారీ సంజన వల్ల తను తీసేసుకోవాల్సి వచ్చింది. At the same time Bharani గారు అయితే ఇప్పటివరకు ఒక్కసారి కూడా అవ్వలేదు. సో కళ్యాణ్ ఏంటంటే ఈ వారం ఎటైతే జీరో నుంచి స్టార్ట్ చేశాడో హీరో అయిపోయాడని చెప్పొచ్చు. ఇంకా కెప్టెన్ అయ్యాడంటే ఖచ్చితంగా అది ప్లస్ పాయింట్. ఇది ప్లస్ పాయింట్ ఎవరికయ్యా అంటే అటు తనుజాకి ప్లస్ పాయింట్ అవ్వచ్చు. అట్ the same time తను కెప్టెన్ గా ఉన్నప్పుడు శ్రీజకు కూడా ఇది ప్లస్ పాయింట్ అవ్వచ్చు అనమాట. అంటే కళ్యాణ్ ఓట్ బ్యాంక్ అంతా కూడా శ్రీజకి ఓటింగ్ పడచ్చు. కానీ రియల్ హెల్ప్ చేసింది ఎవరు అంటే ఇక్కడ తనుజ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే తన కోసం ఫస్ట్ ఇక్కడ ఈ సేఫ్ జోన్ ని త్యాగం చేసింది. సెకండ్ కెప్టెన్సీ కంటెండర్ గా కెప్టెన్సీ టాస్క్ లో కూడా తనుజ తన కోసం కళ్యాణ్ కోసం త్యాగం చేసింది. So what all settle done, తనుజాకి మంచి పేరు వచ్చింది. అలాగే ఈ ఎపిసోడ్ ద్వారా కళ్యాణ్కి కూడా మంచి పేరు వచ్చిందని చెప్పుకోవాలి.